బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సరిహద్దుల్లో ప్రస్తుత పరిస్థితులపై ఢిల్లీలో కీలక సమావేశాలు జరుగుతున్నాయి. ప్రధాని మోదీ మరో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహిస్తున్నారు. త్రివిధ దళాల అధిపతులతో చర్చలు జరుపుతున్నారు. కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, అజిత్ దోవల్, సిడిఎస్ అనిల్ చౌహాన్ త్రివిధ దళాధిపతులు మోదీతో సమీక్షలో పాల్గొన్నారు. ఆపరేషన్ సింధూర్ సరిహద్దు పరిస్థితులు, త్రివిధ దళాల సన్నద్ధత, కార్యాచరణపై చర్చిస్తున్నారు. పాక్ సైనిక బలగాల మోహరింపు, డ్రోన్లు, మిసైల్స్, యుద్ధ విమానాలతో దాడులపై మోదీకి వివరణ ఇస్తున్నారు. రైట్గా సరిహద్దుల్లో ప్రస్తుత పరిస్థితులకు సంబంధించి ఢిల్లీలో కీలక సమావేశాలు జరుగుతున్నాయి. రక్షణ శాఖ మంత్రి కూడా ప్రధాని మోదీతో సమావేశంలో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో త్రివిధ దళాధిపతులతో కూడా ప్రధాని మోదీ చర్చిస్తున్నటువంటి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. త్రివిధ దళాల సన్నద్ధత, కార్యాచరణపై కూడా చర్చిస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితి. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ లైవ్ ద్వారా అందిస్తారు. Over to you Sunil.
నివాసంలో హై లెవెల్ భేటీ జరుగుతుంది. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్, జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ దాదాపుగా గంట ముందే ప్రధాని నివాసానికి వచ్చారు. ప్రధానితో భేటీ అయ్యారు. ఆ తర్వాత సిడిఎస్ కావచ్చు, అదేవిధంగా త్రివిధ దళాల అధిపతులు కూడా ప్రధాని నివాసానికి చేరుకున్నారు. ఇక ఆపరేషన్ సింధూర్లో భాగంగా నిన్న పాక్ చేపట్టినటువంటి దాడులకు సంబంధించి ఇక భారత్ సరైన రీతిలో బుద్ధి చెప్పింది. వాటికి సంబంధించి అన్ని వివరాలను కూడా ఆ ప్రధానికైతే వివరిస్తున్నారు. ప్రధానంగా పాక్ భారత్ సరిహద్దుల్లో ఎక్కడ కాల్పులు జరిపింది, ఏ వెపన్స్ వాడింది అన్న అంశాలకు సంబంధించి ఇటు మిసైల్స్ కావచ్చు, డ్రోన్స్ ఉపయోగించింది, క్షిపణులు ఉపయోగించింది, వీటన్నిటికి సంబంధించి ప్రధానికైతే వివరిస్తున్నారు. ఎక్కడ ఏ ఎయిర్ బేస్లను పాకిస్తాన్ టార్గెట్ చేసింది, ఇక అక్కడ భారత బలగాలు వాటిని ఎలా తిప్పికొట్టాయి, వీటన్నిటికి సంబంధించి పూర్తి సమాచారాన్ని ప్రధానికి ఇక వివరించారు. గత 3 రోజులుగా ఆపరేషన్ సింధూర్లో చేపట్టినటువంటి పూర్తి స్థాయి సమాచారాన్ని అంతా ప్రధానికి వివరించారు. ఇక తాజా పరిస్థితులు, ప్రస్తుతం అక్కడ ఎట్లాంటి పరిస్థితులు నెలకొన్నాయి, ఇక బార్డర్ లో పూర్తి స్థాయిగా పాక్ నుంచి కాల్పులు కొనసాగుతూనే ఉన్నాయి. సాధారణ పౌరులను టార్గెట్ చేసుకొని పాక్ నుంచి కాల్పులు తెగబడుతున్నారు. ఒకవైపు బార్డర్ లో కాల్పులకు తెగబడుతూనే మరోవైపు ఇటు డ్రోన్లతో కావచ్చు, అదేవిధంగా మిసైల్స్ తో విరుచుకుపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాటన్నిటిని కూడా భారత సైన్యం ధీటుగా ఎదుర్కొంటుంది, ఎక్కడికక్కడ తిప్పికొడుతుంది. వాటిని అన్నింటిని కూడా నిర్వీర్యం చేస్తుంది. ఆ వివరాలన్నిటిని కూడా ఇప్పటి వరకు భారత్ పై పాక్ దాదాపుగా 400కు పైగా డ్రోన్లను ప్రయోగించింది. ఇక ఎయిర్ బేస్లను కూడా టార్గెట్ చేసి డ్రోన్లను ప్రయోగించిన సందర్భంలో భారత వాయుసేన ధీటుగా సమాధానం ఇచ్చింది. ఇక ఆ వివరాలన్నీ వివరించిన తర్వాత ప్రస్తుతం నెలకొన్నటువంటి ఉద్రిక్తతలకు సంబంధించి కూడా డిస్కషన్ జరిగింది. ఇక రానున్న రోజుల్లో చేపట్టబోయే చర్యలకు సంబంధించి కూడా ఇటు ప్రధాని కావచ్చు, అదేవిధంగా రాజ్నాథ్ సింగ్ త్రివిధ దళాలకు వివరణ వాళ్లకు పూర్తి స్థాయిలో బ్రీఫ్ చేసే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఇప్పటికే పాక్ ఇటు అమెరికాను మధ్యవర్తిత్వంగా కోరింది. ఈ క్రమంలో ఇటు ఆర్మీ చీఫ్ తో కూడా అమెరికా విదేశాంగ కార్యదర్శి మాట్లాడారు, భారత విదేశాంగ కార్యదర్శి కూడా ఫోన్ చేశారు. ఆ వివరాలన్నింటిని కూడా ఇటు రాజ్నాథ్ సింగ్ కావచ్చు, అదేవిధంగా విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రధానికి అయితే వివరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక భారత్ పై పాక్ ఎడతెగకుండా కాల్పులు జరుపుతూనే ఉంది. ఇక కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. ఇటు ఒకవైపు ఎయిర్ బేస్లను టార్గెట్ చేస్తుంది, మరోవైపు సామాన్య ప్రజలపై కాల్పులు కావచ్చు, వాళ్ళ నివాసాలపై కాల్పులు చేస్తుంది, ఆలయాలను, స్కూల్స్ ను, అదే విధంగా మత విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఆలయాలపై కూడా దాడులు చేసే ప్రయత్నం చేస్తుంది. కానీ ఎక్కడ కూడా భారత్ కు నష్టం కలగకుండా ఇటు భారత బలగాలు, భారత రక్షణ దళాలు పూర్తి స్థాయిలో వాటిని నిర్వీర్యం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. వాటన్నిటిని ప్రధానికి వివరించి ఇక తదుపరి ఒకవేళ పాక్ ఇంకా కూడా కవ్వింపు చర్యలకు పాల్పడితే ఎటువంటి చర్యలు తీసుకోవాలి, పాక్ పై ఇంకా కూడా కట్టడికి ఎలా వెళ్ళాలి అనే వ్యూహాన్ని అయితే ప్రధాని వివరించే అవకాశం ఉంది. ఇప్పటికే భారత్ కూడా పాక్ ఒకవైపు పాక్ చేస్తున్నటువంటి దాడులను తిప్పికొట్టడమే కాకుండా పాక్ పై ఎయిర్ బేస్లను భారత్ టార్గెట్ చేసి ఇప్పటికే రావల్పిండి కావచ్చు, అదేవిధంగా కరాచీ, మరికొన్ని ప్రాంతాల్లో కూడా దాడులు చేసింది. ఇక పాకిస్తాన్ లో పూర్తి స్థాయిలో ఇటు విమానాశ్రయాలను అయితే మూసివేశారు. నిన్నటి వరకు కూడా పాకిస్తాన్ బాహ్య ప్రపంచానికి తాము ఎయిర్వే క్లోజ్ చేశామని చెప్పేసి చెప్తున్నప్పటికీ నిన్న భారత్ అధికారులు అయితే స్పష్టంగా ఒక వీడియో కావచ్చు, దానికి సంబంధించిన ఫుటేజ్ కూడా రిలీజ్ చేశారు. ఇస్లామాబాద్ నుంచి కరాచీ వైపు పాక్ విమానాలు నడుస్తూనే ఉన్నాయని చెప్పేసి ఇక వాటిని టార్గెట్ చేస్తూ భారత్ దాడులకు దిగింది. ఈ క్రమంలో పూర్తి స్థాయిలో విమానాల రాకపోకలను అయితే పాక్ నిలిపివేసింది. ఆ ఎయిర్పోర్ట్ లో ఉన్నటువంటి ప్రజానికాన్ని కూడా సురక్షిత ప్రాంతాలకు కావచ్చు, వాళ్ళని అక్కడి నుంచి పంపించే ప్రయత్నాలు అయితే చేసింది. ఇక పాక్ కనుక ఇంకా కూడా కవ్వింపు చర్యలకు పాల్పడడం కాకుండా ఇంకా అధునాతనమైనటువంటి ఆయుధాలు వాడితే భారత్ పూర్తి స్థాయిలో ఇప్పటికే త్రివిధ దళాలకు స్వేచ్ఛనిచ్చింది కాబట్టి ఇంకా తీవ్రమైనటువంటి ప్రతిఘటన పాక్ ఎదుర్కొనే అవకాశం ఉంది. ఇక వాటన్నిటికి సంబంధించి కూడా ప్రధానికి వివరించి ప్రధాని కూడా త్రివిధ దళాలతో పలు సూచనలు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మురళి.
ఎస్, దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో త్రివిధ దళాధిపతులతో అలాగే అంతకుముందు అజిత్ దోవల్తో కూడా భేటీ జరిగినటువంటి పరిస్థితి, రోజు రోజుకు కూడా తీవ్రత పెరుగుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అంటే త్రివిధ దళాధిపతులు అలాగే అజిత్ దోవల్ కూడా భేటీ అయ్యారు అని అంటే మరింత తీవ్ర స్థాయిలో అక్కడ నుంచి మిసైల్స్ రాబోతున్నాయనా, లేకపోతే మనం ఉధృతి పెంచాలి అనేటువంటి ఒక ఆలోచనలో ఉన్నారా అనేటువంటి చాలా వరకు కూడా ప్రశ్నలు తలెత్తున్నాయి కదా సునీల్, దీనికి సంబంధించి ఏంటి?
ఎస్, భారత్ ఇప్పటి వరకు కూడా చాలా చాలా ఓపికగా శాంతియుతంగా పాక్ కి సమాధానం చెప్పే ప్రయత్నం అయితే చేసింది. ఇప్పటి వరకు భారత్ టార్గెట్ చేసింది మొదట పాక్ ఏదైతే ఉగ్రముఖలకు ఆశ్రయం ఇస్తుందో వాళ్ళని టార్గెట్ చేశారు. ఆపరేషన్ సింధూర్ లో భాగంగా 9 శిబిరాలను కూడా ధ్వంసం చేశారు. ఇక ఆ తర్వాత వాళ్లకు ఎయిర్ బేస్ ఏదైతే ఉందో లాహోర్ ప్రధానంగా ఉంది, ఆ ఉగ్రముఖలకు సంబంధించి ఆ లాహోర్ ఎయిర్ బేస్ ని ధ్వంసం చేశారు. ఇక పాక్ ఇప్పటికీ కూడా రెచ్చగొడుతూనే ఉంది భారత్ ని, పూర్తి స్థాయిలో భారత్ వైపు దాడులకు తెగబడుతుంది. వాస్తవాదైన రేఖ వెంబడి ఇటు కాశ్మీర్ నుంచి మొదలుకొని గుజరాత్ వరకు కూడా కాల్పులు కావచ్చు, అదేవిధంగా డ్రోన్లను మిసైళ్లను ప్రయోగించే ప్రయత్నాలు అయితే చేస్తుంది. ఇక ఈ క్రమంలోనే భారత్ మరింత దూకుడుగా ముందుకు వెళ్తుంది. ఇక పాక్ ఆర్మీ బేస్లను కూడా భారత్ ఇప్పుడు టార్గెట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఆర్మీ బేస్లను టార్గెట్ చేస్తూ కనుక ముందుకు వెళ్తే మాత్రం ఇంకా పరిస్థితి చాలా తీవ్రంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పరిస్థితులను కూడా ఎదుర్కొనేందుకు భారత్ పూర్తి స్థాయిలో సర్వ సన్నద్ధమైందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక ఆ దిశగా కూడా భారత్ చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికే ఇటు త్రివిధ దళాలను కూడా పూర్తి స్థాయిలో ఇటు బార్డర్ లో మోహరించారు. ఇంకా పాక్ నుంచి ఎటువంటి దాడులు వచ్చిన దాడులనైనా ఎదుర్కొనేందుకైతే సిద్ధంగా ఉన్నారు. ఇక భారత్ తన వ్యూహాన్ని కూడా మార్చే అవకాశం ఉంది. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి సాధారణ పౌరులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా మొదటి దశలో చర్యలు తీసుకున్నారు. కానీ పాక్ దాన్ని చాలా అలుసుగా తీసుకుంది. భారత్ లో ఇటు కాశ్మీర్ లో కావచ్చు, పంజాబ్ లో కావచ్చు, అదేవిధంగా రాజస్థాన్ లో ఎయిర్ బేస్లను కూడా టార్గెట్ చేసింది. సామాన్య ప్రజానికం వైపు కాల్పులు జరుపుతుంది, వల్ల ఇళ్లపై మిసైల్స్ ప్రయోగిస్తుంది. కాబట్టి భారత్ ఇంకొక అడుగు ముందుకేసి ఇటు పాక్ లో ఉన్నటువంటి ఆర్మీ బేస్ క్యాంపులను పై దాడి చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే పలు ఆర్మీ బేస్లను పై టార్గెట్ చేస్తూ వాటిని కొన్నింటినైతే ధ్వంసం చేసే ప్రయత్నాలు అయితే జరిగాయి. ఇక రాబోయే రోజుల్లో మరింత దూకుడుగా భారత్ వెళ్లే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మురళి,
ఎస్, భారత్ సింధూర్ అనే పేరుతో ఆపరేషన్ ప్రారంభిస్తే ఆపరేషన్ బన్యన్ ఉల్ మార్సూస్ యుద్ధం పాకిస్తాన్ కూడా ప్రారంభించింది అనేటువంటి సోషల్ మీడియాలో కూడా వస్తున్నాయి కదా, దీనికి సంబంధించి ఏంటంటే ఆ స్థాయిలో పాకిస్తాన్ కూడా భారత్కు జవాబిచ్చేందుకు సిద్ధమైంది అనేటువంటి వార్తలు కూడా ఉన్నాయి. అందుకే త్రివిధ దళాధిపతులతో అలాగే అజిత్ దోవల్తో కూడా భేటీ అయ్యారు ప్రధాని అనేటువంటి మరో వార్త కూడా, దీని ఎలా చూడాలంటారు?
ఎస్, పాక్ కి ఇప్పటికే కోలుకోలేని దెబ్బ తగిలిందనే చెప్పాలి. ఒకవైపు పాక్ సైన్యం కంటే కూడా అక్కడ ఉన్నటువంటి తీవ్రవాదులే పాక్ ప్రధానంగా వాళ్ళు అండగా ఉంటారు. ఆర్మీ చీఫ్ కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఆర్మీ ఆపరేషన్ కి సంబంధించి ఇప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి స్థావరాలనే భారత్ టార్గెట్ చేసింది. 9 స్థావరాలను నిర్వీర్యం చేసింది. ఇక అక్కడ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అయితే పాక్ ఎదుర్కొంటుంది అని చెప్పాలి. ఒకవైపు అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి, మరోవైపు ఆర్థిక మాంద్యం కూడా అక్కడ తలెత్తే పరిస్థితులు అయితే కనిపిస్తా ఉన్నాయి. వాళ్ళకి పూర్తి స్థాయిలో దాదాపు ATM లో నుంచి 3,000 రూపాయలు మాత్రమే డ్రా చేయాలని చెప్పేసి ఇప్పటికే కీలక నిర్ణయం కూడా వెలువరించింది. ఇటువంటి పరిస్థితులలో పాక్ ఇంకా చేసే పరిస్థితులు అయితే ఏమీ లేవు. ఇంకా కూడా భారత్ పై ఇట్లాగే కవ్వింపు చర్యలకు పాల్పడడం పాక్ ఎప్పటికీ చేస్తుంది. ఇక అమెరికా కూడా ఇప్పటికే పాక్ కాల్పుల విరమణ ప్రకటిస్తే మాత్రం తాము భారత్ తో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాం, ఇప్పటికే భారత్ తో తాము టచ్ లో ఉన్నామని చెప్పేసి కూడా అమెరికా విదేశాంగ శాఖ కార్యదర్శి చెప్తున్నారు. కానీ పాక్ మాత్రం భారత్ కాల్పులు ఆపితేనే తాము ఆపుతామని చెప్పేసి చెప్తుంది. కానీ భారత్ అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు దాడి చేసిన కారణంగానే తాము వాళ్ళ ఉగ్రవాద శిబిరాలను దాడి చేశాం, వాళ్ళకు సహకరిస్తున్నటువంటి ఆర్మీ ఎయిర్ ఫోర్స్ బేస్ ని, డిఫెన్స్ బేస్ ని ధ్వంసం చేశామని చెప్పేసి చెప్తుంది. ఇప్పటి వరకు కూడా అక్కడ పౌరులకు కానీ అక్కడ ఆస్తులకు కానీ నష్టం కలిగించే విధంగా తాము ఎప్పుడు ప్రయత్నం చేయలేదు, ఆ ప్రయత్నం చేయబోమని చెప్పేసి కూడా భారత అధికారులు అయితే స్పష్టంగా చెప్తున్నారు. కానీ పాకిస్తాన్ మాత్రం చాలా దుందుడుకుగా వ్యవహరిస్తుంది. ఇక వీటన్నిటిని ప్రధానికి వివరించి ఇక రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో పాక్ ఆర్మీ బేస్లకు సంబంధించి కావచ్చు, ఇంకా కూడా ఇటు ఎయిర్ బేస్లకు సంబంధించి దాడులు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి మురళి.
మరోవైపు అక్రమ చొరబాట్లు కూడా ఉగ్రవాదులు చొరబాటుదారుల రూపంలో వస్తున్నటువంటి పరిస్థితి, దాన్ని కూడా సరిహద్దు ప్రాంతాల్లో నిలువరిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది కదా, ఈ కోణాన్ని ఎలా చూడాలి సునీల్?
ఎస్, ఇక పాక్ చొరబాటుదారులు అనేది మొదటి నుంచి కూడా పాక్ కి అలవాటు. ఆ చొరబాటుదారుల కారణంగానే ఇటు పాక్ జమ్మూలో కావచ్చు, అనంతనాగ్, అదేవిధంగా పూంచ్, రాజౌరి ఈ జిల్లాల్లో బార్డర్ లో ఉన్నటువంటి జిల్లాల్లో ఆ చొరబాటుదారులు ప్రయత్నాలు చేస్తుంటారు. వాటన్నిటిని కూడా భారత్ బలగాలు తిప్పి కొడుతున్నాయి. పూర్తి స్థాయిలో ఇప్పటికే అక్కడ సైన్యం సర్వం సిద్ధం చేసుకునే ఉందని చెప్పాలా. ఆ దాడులన్నిటిని కూడా ఇప్పటికే స్పష్టంగా తిప్పికొట్టగలిగింది. కానీ ఈ పాక్ మాత్రం తమ కవ్వింపు చర్యలను మాత్రం మానుకోలేదు. ఎక్కడికక్కడ వాటిని ఇంకా కూడా పెంచుతూ పోతుంది. ఇక పాక్ భారత్ తో పూర్తి స్థాయిలో యుద్ధం చేయడానికి వెళ్తే మాత్రం ఇంకా చాలా తీవ్రంగా ఉండే అవకాశాలు ఉంది. పాక్ ని సర్వనాశనం చేస్తామని చెప్పేసి కూడా ఇప్పటికే భారత్ సంబంధించినటువంటి సైన్యం కూడా చెప్తున్నారు. తమ దగ్గర ఉన్నటువంటి ఆయుధ సంపత్తి పాక్ కంటే కూడా చాలా ఇంకా డబుల్ గా ఉంది, చాలా 2 రెట్లు ఎక్కువగా ఉంది. పాక్ కోలుకోలేని దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది అని చెప్పేసి కూడా చెప్తున్నారు. కానీ పాకిస్తాన్ ఇప్పటికీ కూడా తన దుడుకు స్వభావం కావచ్చు, లేకపోతే సామాన్య పౌరులను టార్గెట్ చేస్తుంది, స్కూల్స్ ను టార్గెట్ చేస్తుంది, ఇక టెంపుల్స్ ను కూడా టార్గెట్ చేస్తుంది. ఇక రాజౌరి జిల్లాలో అటువంటి పరిస్థితే ఉంది. అక్కడ ఫేమస్ టెంపుల్ ని టార్గెట్ చేసింది. ఇక పంజాబ్ లో అమృత్సర్ లో ఉన్నటువంటి స్వర్ణ దేవాలయాన్ని కూడా టార్గెట్ గా చేశారన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. అక్కడ కూడా డ్రోన్లతో దాడులు చేసేందుకు ప్రయత్నం చేసినప్పుడు భారత బలగాలు కావచ్చు, వాయుసేన తీవ్రంగా ప్రతిఘటించి వాటిని ఇమీడియట్లీగా డిస్ట్రాయ్ చేసినటువంటి సిచ్యువేషన్స్ అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక పాక్ ఎటు దారి లేని పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే భారత్ పై ఇటువంటి చర్యలకు పాల్పడుతుంది అని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. ఇక రాబోయే రోజుల్లో మాత్రం ఒకవేళ కనుక పాక్ ఇంకా అటువంటి చర్యలకే పాల్పడితే చాలా ధీటుగా సమాధానాలు ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి మురళి.
ఎస్, మరోవైపు పాకిస్తాన్ అమెరికా రాయబారాన్ని కూడా కోరినటువంటి ప్రస్తుత పరిస్థితి కూడా ఉంది కదా సునీల్. ఈ కోణాన్ని ఎలా చూడాలంటే అమెరికా చెప్తే భారత్ వింటుంది అనేటువంటి మాట జయశంకర్ కూడా స్పందించినటువంటి విధానం కూడా, మేము ఎప్పుడు శాంతి కాముకంగానే ఉంటాం అనేటువంటి, ఇప్పటికీ కూడా శాంతియుతంగానే మేము వ్యవహరిస్తున్నాం అనేటువంటి ఒక మాట కూడా చెప్పారు. అంటే యుద్ధం ముగుస్తుందా లేకపోతే దీనికి సంబంధించి చర్చోపచర్చల తర్వాత ఏదైనా జరగచ్చు అనేటువంటి ఒక పరిణామం ఎలా చూడాలంటారు ఈ పరిణామాన్ని?
ఇప్పటికే అమెరికా విదేశాంగ కార్యదర్శి భారత్ విదేశాంగ కార్యదర్శితో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా పాక్ ఆర్మీ చీఫ్ కూడా ఆయన ఫోన్ చేసి మాట్లాడారు. ప్రధానంగా భారత్తో చర్చలతో సమస్యను పరిష్కారం చేసుకోవాలి అని చెప్పేసి సూచించారు. అంతేకాకుండా వాళ్ళు ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. భారత్ పాక్ మధ్య దశాబ్దాల కాలంగా ఈ వైరం కొనసాగుతా ఉంది. తాము చెప్పినట్టు వింటే మాత్రం ఖచ్చితంగా పాక్ కి సహకరించేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి అమెరికా కూడా చెప్తుంది. కానీ పాక్ ఒక అంశాన్ని అయితే ముందు పెట్టింది, భారత్ నుంచి కాల్పులు ఆపాలి అని చెప్పేసి చెప్తుంది. కానీ భారత్ తాము పాక్ పై, పాక్ సైనికులపై కావచ్చు, పాకిస్తాన్ సంబంధించినటువంటి నివాసాలపై, అక్కడ ఉన్నటువంటి పౌరులపై దాడి చేయట్లేదు. అక్కడ ఉన్నటువంటి ఉగ్రముఖులనే టార్గెట్ గా మేము కాల్పులు జరిపాం, వాళ్ళ శిబిరాలను ధ్వంసం చేశాం. ఇక రానున్న రోజుల్లో పాక్ నుంచి ఉగ్రముఖలు దాడి చేయాలంటేనే భయపడేలా ఉండాలి అనేది కూడా భారత ప్రభుత్వం భావిస్తుంది. ఆ క్రమంలోనే దాడులు చేస్తున్నామని చెప్పేసి కూడా ఇటు భారత విదేశాంగ శాఖ ఇప్పటికే ప్రకటించింది. తాము శాంతినే కోరుకుంటాం, శాంతియుతంగానే ఉంటాం, కానీ తమపై అకారణంగా అమాయకులను బలి చేస్తే మాత్రం ఊరుకునేది లేదు అన్న ఒక సంకేతం అయితే భారత్ ఇస్తూనే ఉంది. గతంలో కూడా ఇదే అంశాన్ని చెబుతూ వస్తుంది. ఇక పాకిస్తాన్ మాత్రం ఇప్పటికే పాకిస్తాన్ ని కూడా ఇప్పటికే చాలా తప్పుడు ప్రచారం చేస్తుంది భారత్ పై అని చెప్పేసి కూడా భారత్ అధికారులు అయితే చెప్తున్నారు మురళి.
ఎస్, ఒకవేళ శాంతి చర్చలకు కానీ రావాలి అని అంటే మసూద్ అజర్ను అలాగే హఫీజ్ సయీద్ను అప్పగించాలని భారత్ ప్రధానంగా ఒక డిమాండ్ పెట్టబోతోంది అనేటువంటి మరో వార్త కూడా వస్తుంది కదా, అసలు ఈ కోణాన్ని ఎలా చూడాలంటారు?
ప్రస్తుతానికైతే ఇంకా చర్చల వరకు వెళ్తే మాత్రం ఎలా ఉంటుంది అనేది అయితే మనం చూడాలి.
అవును అవును
ఇక పహల్గామ్ దాడిని భారత్ చాలా సీరియస్ గా తీసుకుంది. అమాయకులను పాక్ ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్నారు కాబట్టి భారత్ ఆపరేషన్ సింధూర్ ని స్టార్ట్ చేసింది. అది చాలా వ్యూహాత్మకంగా ఆపరేషన్ సింధూర్ ని స్టార్ట్ చేసిందని చెప్పాలి. మొదట పాక్ సంబంధించి సింధు జలాలను నిలిపివేశారు. ఆ తర్వాత రకరకాల చర్యలు తీసుకున్న తర్వాతే ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ అయింది. ఇక ఆపరేషన్ సింధూర్ అనేది ఇక రాబోయే రోజుల్లో పాక్ సంబంధించినటువంటి ప్రేరేపిత ఉగ్రవాదులు కావచ్చు, పాక్ లో అడ్డాగా ఇప్పటికే ఉగ్రవాద స్థావరంగా అడ్డాగా ఉంది అని చెప్పేసి భారత్ ప్రపంచ దేశాలకు చెప్తూ వస్తుంది. ఆ విషయం కూడా బిన్ లాడెన్ అక్కడే పాక్ అమెరికా టార్గెట్ చేయడం అదంతా కూడా ప్రపంచ దేశాలకు స్పష్టంగా అర్థమైంది. ఇక ఇప్పుడు కూడా రాబోయే రోజుల్లో పాక్ భారత్ పై కన్నెత్తి చూడకుండా ఉండాలి అంటే ఈ అవకాశాన్ని భారత్ వినియోగించుకుంటుంది. ఎందుకంటే పహల్గామ్ దాడిలో దాదాపు 26 మంది అమాయకులు బలయ్యారు. అంతేకాకుండా వాళ్ళని మతం పేరు అడిగి మరీ కాల్చి చంపారు. కాబట్టి భారత ప్రభుత్వం ఈ అంశాన్ని చాలా సీరియస్ గా తీసుకోవడమే కాకుండా ఉగ్రమూకల శిబిరాలపై కూడా దాడి చేసింది. తమపై దాడి చేస్తేనే తమ భారత పౌరుల ప్రాణాలను వాళ్ళను అమాయకులను బలి తీసుకున్నందుకే తాము ఈ దాడులు చేశామని చెప్పేసి భారత్ స్పష్టంగా చెప్తుంది. ఒకవేళ చర్చల వరకు కనుక వస్తే మాత్రం ఖచ్చితంగా పహల్గావ్ దాడికి కారకులైన వాళ్ళు లష్కరే తోయిబా సంబంధించినటువంటి గ్రూప్ ఉంది, ఆ గ్రూప్ కు సంబంధించినటువంటి వాళ్ళే కాబట్టి ఖచ్చితంగా వాళ్ళను భారత్ కి అప్పగించడమా లేకపోతే ఉగ్ర మూకలకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి వివరాలను ప్రపంచానికి అందించడం, ఇట్లా చాలా డిమాండ్స్ పెట్టే అవకాశాలు అయితే ఉండే ఛాన్స్ ఉంది Murali.
right, thanks for updates Sunil. Short break తీసుకుందాం, స్టే ట్యూన్.